Hi friends, welcome to 777 Guppy farm. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను, చాలా గ్యాప్ వచ్చింది, సారీ ఫ్రెండ్స్. ఫైనల్లీ మన Angel fish అనేది మేటింగ్కి రెడీ అయ్యింది. చూసారా దాని బిహేవియర్ అలా ఉంటే మేటింగ్కి రెడీ అయినట్టుగా. ఆ తర్వాత ఎగ్స్ అనేది ఫీమేల్ లే చేశాక మేల్ అనేది ఫెర్టిలైజ్ చేయడానికి ట్రై చేస్తుంది. దాని స్పెర్మ్ అనేది ఎగ్స్ పై లే చేస్తుంది. సో ఇవి రెండింటిని గమనించండి. ఆకు పైన ఎగ్స్ పెట్టింది, డీప్గా చూస్తే మీకు కనిపిస్తుంది క్లియర్గా. ఇవి ఇలా పిల్లలు చేసేటప్పుడు చుట్టుపక్కల ఏ చేపలు ఉన్నా వాటిని దగ్గరికి రానివ్వకుండా కొట్టేస్తాయి. చూడండి, ఎగ్స్ తర్వాత 3 డేస్ తర్వాత పిల్లలు అనేవి బయటకు వచ్చాయి. అవి ఫ్రీ స్విమ్ చేయడానికి ఒక 7 డేస్ పడుతుంది. అంతవరకు ఇలా ఉంటాయి. చూడండి, దగ్గరగా చూపిస్తాను జూమ్ చేసి. ఇప్పటికే నేను ఒక 5 టైమ్స్ ట్రై చేశాను ఫ్రెండ్స్, బట్ వర్కౌట్ అవ్వలేదు. చచ్చిపోయి లాస్ట్గా ఫైనల్గా ఇప్పుడు అయ్యింది. చూడండి, ఫ్రీ స్విమ్ చేస్తున్నాయి పిల్లలు అనేవి. ఇలా ఫ్రీ స్విమ్ చేస్తే మనకి దక్కే ఛాన్సులు ఉంటాయి. Thank you for watching.